రూపాయికి రూపాయి పెరిగిన పరిస్థితి ఉంది. అలాగనే జరి గుజరాత్ దేశంలోనూ పాలక వర్గాలు అవలంబిస్తున్నటువంటి విధానాల వల్ల నానాటికి తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టబడతా ఉంది. అనేక సందర్భాలలో ఈ రాష్ట్రంలో రాష్ట్ర మంత్రి గారికి, అలాగనే IT శాఖ మంత్రి గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి కోరినప్పటికీ నేటికి ఆ సమస్యల పరిష్కారం కాలేదు. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన మంగళగిరిలో నేతన్న సర్కిల్ వద్ద పెద్ద ఎత్తున ప్రజా గర్జన, అంటే చేనేత గర్జన పేరుతోటి ఒక ఆందోళన కార్యక్రమం చేసి ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రోజున కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా చేనేత సహకార సంఘాలకు ఇవ్వవలసినటువంటి రెండు వందల మూడు కోట్ల రూపాయల బకాయిలు ఇప్పటి వరకు ఇవ్వకపోవటం చాలా దారుణమైన పరిస్థితి. పనులు చూపించలేక మాస్టర్ వేవర్లో చేనేత కార్మికులకు కారణం పట్టు మూడు వేలు ఉండేది ఏడు వేలు పోయింది కేజీ. అలాగనే జరి విపరీతంగా పెరిగిపోయింది, నూలు విపరీతంగా పెరిగిపోయింది, రంగులు రసాయనాలు రూపాయికి రూపాయి పెంచిన కారణంగా పనులు చేయించాలంటే మార్కెట్లో ఏదైతే పవర్లూమ్ వస్త్రం ఉందో దాన్ని పోటీ పడలేక వీళ్ళు నేర్పించలేని పరిస్థితికి వచ్చారు. ఈ కారణంగా చేనేత కార్మికులు పనులు లేక ఆకలి చావులు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి దిగజారిపోయింది. ఇప్పటికీ చేనేత కార్మికులకు చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా జీవో ఉన్నప్పటికీ ఈ రాష్ట్రంలో దాదాపుగా ఏడు వందల మందికి ఇవ్వవలసి ఉంటే ఇవ్వకపోవటం చాలా దుర్మార్గం. కనుక ఈ సమస్యలన్నింటినీ ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఆ ప్రజాగర్జన పేరుతోటి ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున మంగళగిరిలో ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దుర్గారావు.
మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు కట్టా శివదుర్గారావు, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈ రోజున చేనేత పరిశ్రమ ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటుందో మన వాళ్ళందరూ చెప్పారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చాక కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఇంత నాసికరమైన బడ్జెట్ ఇంతవరకు లేదు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండగా మూడు మూడు వేల కోట్లు కేటాయిస్తే ఆనాడు వెంకయ్య నాయుడు గారు మూడు వేల కోట్లు చాలు, ఐదు వేల కోట్లు కావాలి చేనేత బడ్జెట్ అన్నారు. కానీ ఈ మొత్తం కాలంలో బీజేపీ కేంద్రంలో ఉన్న అధికారం మొత్తం కాలంలో కూడా ఐదు వేల కోట్లు కేటాయించాలి. ఇక రాష్ట్రానికి వచ్చేటప్పటికి కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు కేటాయించింది. దీనిలో ఎనభై కోట్లు విశాఖపట్నం యూనిటీ మాల్స్కి, ఏడు కోట్లు నెల్లూరు యూనిటీ మాల్స్కి, ముప్పై కోట్ల రూపాయలు ఎన్సిడిసికి కేటాయించి కేవలం ఐదు కోట్లు సహకార రంగంలో పనిచేస్తున్న చేనేత కార్మికుల థ్రిఫ్ట్ ఫండ్ స్కీమ్ కింద కేటాయించింది. అవి కూడా శాసనమండలిలో మంత్రి గారు ఐదు కోట్లు రిలీజ్ చేశామని చెప్పారు. కానీ ఇంతవరకు బడ్జెట్లో కేటాయించిన ఐదు కోట్లు ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఇవాళ చేనేత సహకార సంఘం జీడీసీసీ బ్యాంక్ నాబార్డు ఆర్డర్స్ మేరకు ఒక్కొక్క చేనేత సంఘం ముప్పై నుంచి నలభై యాభై కోట్ల దాకా రుణం తీసుకొని సహకార సంఘాలు నడుపుతున్నాయి. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వవలసిన చేనేత సహకార సంఘాలకు ఇవ్వవలసిన ఒక్క రూపాయి కూడా సంక్షేమ పథకాల తాలూకా రిలీజ్ చేయకపోవడం చాలా దారుణమైన విషయం. ఈ విషయాల్లో లోకేష్ గారిని కలిసాం, మంత్రి గారిని నాలుగైదు సార్లు కలిసాం. ఇదిగో త్రిప్ట్ ఫండ్ ఇస్తున్నాం, ఎన్నికలు జరుపుతున్నాం అని చెప్తున్నారు. కానీ సహకార సంఘాలకు ఎన్నికలు కూడా లేక పిఐసీలు, గవర్నమెంట్ ఆఫీసర్లు పిఐసీలుగా ఉండి ఆ సంఘాలను పట్టించుకోక ఇవాళ పనిచేసే పరిస్థితి లేక దాదాపు సహకార సంఘ వ్యవస్థ అంతా మూతపడే పరిస్థితి ఉంది. రెండోది, సహకార ఎన్నికలు జరగకపోవడంలో లోపం వల్ల జీడీసీసీ బ్యాంకులో తెచ్చుకున్న అప్పులకు వడ్డీలు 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 కట్టలేక సహకార సంఘాలు దెబ్బతినిపోయినాయి, బాకీలన్నీ అవుట్ అయిపోయినాయి. ఆప్కో నుంచి రావాల్సిన ఆప్కో సహకార సంఘాల దగ్గర కొనుగోలు చేసిన బట్టలకి డబ్బులు ఇచ్చే దాంట్లో కూడా డబ్బులు ఇవ్వలేక ఆరు నెలలకి ఏడు నెలలకి సహకార సంఘాలకు రావాల్సిన డబ్బుల్లో ముప్పై పర్సెంట్, పది పర్సెంట్, ఇరవై పర్సెంట్ ఇట్లా విడుదల చేస్తుంటే ఇవి బ్యాంకు వడ్డీలకు సరిపోతున్నాయి తప్ప సహకార సంఘం అభివృద్ధికి ఏమాత్రం ఉపయోగపడతలేదు. ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తుంది, బ్యాంకులోని సహకార సంఘాలు అప్పులు తీసుకొస్తున్నాయి. వడ్డీ ఒక్క రూపాయి కూడా బ్యాంకు బ్యాంక్ సహకార సంఘాలకు ఇవ్వకపోగా ఇవాళ మొత్తం సహకార వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యం అయిపోయింది. ఈ విషయంలో లోకేష్ గారు ఏదో చేస్తాడనుకుంటే ఆయన కూడా కొంచెం ఒక రకంగా యాష్టపడ్డాడు. మీకు మేము రెండు వేల కోట్లు ఇస్తామని చెప్పామా, సీసీలు రద్దు చేస్తామని చెప్పామా అని ఆయన అడ్డం తిరిగి మాట్లాడిన పరిస్థితి ఉంది. సంవత్సరం క్రితమే ఆయన అన్నీ చేస్తా అన్నాడు. సంవత్సరం తర్వాత ఆయన సమస్య వెనక్కి తీసుకున్న పరిస్థితిగా ఉంది. మినిస్టర్ గారు కూడా చేనేత మినిస్టర్గా ఉంది తప్ప కేవలం రెండు వందల కోట్లు కేటాయించడానికి కూడా ఆ మినిస్ట్రీ హ్యాండ్లూమ్ మినిస్టర్కి రెండు వందల కోట్లు ఇవ్వంటే ఈ యూనిటీ మాల్స్ లో చేనేత కార్మికులు కానీ మాస్టర్లు కానీ చేనేతకు సంబంధించిన ఎవరైనా యూనిటీ మాల్స్కి వెళ్ళే అవకాశమే లేదు. ఇది గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర అప్పులు తీసుకొని ఆ అప్పులు తీర్చడానికి యూనిటీ మాల్ కట్టినట్టుందో తప్ప చేనేత పరిశ్రమకు ఉపయోగపడే అవకాశం ఏమాత్రం లేదు. కాబట్టి ఈ చేనేతకి రెండు వేల కోట్లు కేటాయించాలి. సహకార సంఘాలకు రావాల్సిన రెండు రెండు వందల మూడు కోట్ల రూపాయలు వెంటనే త్రిప్ట్ ఫండు, యాన సబ్సిడీ, పావలా వడ్డీ, రిబేట్ ఈ మొత్తం అమౌంట్ రిలీజ్ చేయాలా? లేకపోతే రేపు ఇరవై రెండో తారీఖు జరిగే మహాగర్జనలో, చేనేత మహాగర్జనలో పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదించి సమస్యల పరిష్కారం కోసం పోరాట రూపం మళ్ళీ ఒక రూపంలో ఎన్నుకోవాల్సి తీసుకోవాల్సి వచ్చిందని తెలియజేస్తూ.